Welcome to my channel Bhavani ladies world. ఈరోజు మీకు మెటల్ బ్యాంగిల్స్ చూపిస్తున్నాను. ఇవి సింగిల్గా వేసుకోవచ్చు ఈ బ్యాంగిల్స్. ఇవి చూడండి, 2 బ్యాంగిల్స్ ఇలా ఒక్కొక్క బ్యాంగిల్ విడిగా వేసుకోవచ్చు. దీనిలో మనకి స్టోన్ ఉంది, పూస, వైట్ పూస వచ్చింది, పర్ల్ వచ్చింది, చాలా బాగుంది డిజైన్. ఇవి 2 బ్యాంగిల్స్ ఒక సెట్, ఒక జత. ఇలాంటివి మనకి 6 జతలు ఉన్నాయి. ఇదిగోండి 6 జతలు. దీంట్లో 2 8వి 2, 2 6వి 2, 2 4వి 2 ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇవి కావాలి అంటే నా WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి. ఇది హోల్సేల్గా మాత్రమే ఇవ్వబడతాయి. మొత్తం 5000 బిల్ చేసిన వాళ్ళకే ఇవి పంపించబడతాయి, హోల్సేల్ ప్రైస్లో ఇవ్వబడతాయి. మీకు కావాలి అంటే ఇది స్క్రీన్ షాట్ ఇలా తీయండి. స్క్రీన్ షాట్ ఇలా తీసి నా WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి. 2 8, 2 6, 2 4 3 సైజులు వస్తాయి. 2 8వి 2 జతలు, 2 6వి 2 జతలు, 2 4వి 2 జతలు వస్తాయి. బ్యాంగిల్స్ చూడండి, మనకి 6 బ్యాంగిల్స్ వస్తాయి ఒక సెట్కి. ఇవి 6 బ్యాంగిల్స్ సెట్ లాగా వస్తుంది. ఇదిగోండి చిన్నపిల్లల బ్యాంగిల్స్ ఇవి. 6 బ్యాంగిల్స్ ఒక సెట్. ఇది ఒక చేతికి వేయొచ్చు, ఇది ఒక చేతికి వేయొచ్చు. ఇవి ఇలా కూడా వేయొచ్చు. మధ్యలో మనం మట్టి గాజులు వేసుకోవచ్చు, మెటల్ గాజులు వేసుకోవచ్చు. పిల్లలకి బ్యాంగిల్స్ సెట్ చేయొచ్చు. నేను ఇంతకు ముందు వీడియోలో చూపించాను కదా మెటల్ బ్యాంగిల్స్, అవి మధ్యలో వేసి సెట్ చేస్తే చాలా బాగుంటాయి. దీనిలో ఇది 1 8 సైజు, 1 10, 1 12, 1 14, 20 సైజులు ఉన్నాయి మనకి. మీకు ఇవి కావాలి అంటే నా WhatsApp number 9959174515కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. మీకు హోల్సేల్ ప్రైస్ అయితేనే ఇస్తాను, రిటైల్గా అయితే ఇవ్వమండి. మినిమం 5000 బిల్ చేయాలి. దీనిలో కలర్స్ ఉన్నాయి, చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది వైట్, ఇది కూడా రెయిన్బో కలరే కానీ సైడ్ మనకి గోల్డ్ స్టోన్ వస్తుంది. సైడ్ గాజుల్లో మనకి గోల్డ్ స్టోన్ వస్తుంది. ఇదేమో వైట్ స్టోన్ వచ్చింది, ఇదేమో గోల్డ్ స్టోను. డిఫరెంట్ కొంచెమే ఉంటుంది, ఏదైనా పర్లేదు. పిల్లల బ్యాంగిల్స్కి రెండింటికి ఏవైనా బాగుంటాయి. ఈ మూడు మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏదైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి. ఇదైతే చాలా బాగుంటుంది, పిల్లలకి షైనింగ్ ఉంటుంది. రోజ్ గోల్డ్ ఏమో ఇది డ్రెస్ కలర్ని బట్టి గోల్డ్ కలర్ అట్లా మిక్సింగ్ అన్నప్పుడు ఇలాంటివి బాగుంటాయి. వైట్ కలర్ మిక్సింగ్ అంటే ఇలాంటివి బాగుంటాయి. ఈ రెండు సెట్లు తీసుకుంటే చాలు, మనకి పిల్లలకి ఏ డ్రెస్ తెచ్చినా ఈ బ్యాంగిల్స్ అనేవి సెట్ అవుతాయి. ఎవరైనా ఇది ఒక్క సెట్ తీసుకుంటే చాలు, అన్ని సైజుల వాళ్ళకి వస్తాయి కాబట్టి ఇది ఒక్క సైజు తీసుకున్న, ఇది ఒక్క సెట్ తీసుకున్న అన్ని సైజులు ఇందులో ఉంటాయి కాబట్టి మనం పిల్లలకి ఎట్లయినా సెట్ చేయొచ్చు. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైతే ఈ రెండు సెట్లు తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే వైట్ అండ్ గోల్డ్, వైట్లో ఏదైనా సెట్ చేయొచ్చు, గోల్డ్లో అయినా సెట్ చేయొచ్చు. వాళ్ళ డ్రెస్ని బట్టి ఎక్కువగా ఈ రెండు కలర్సే మిక్స్ చేయొచ్చు కాబట్టి ఈ రెండు సెట్లు తీసుకుంటే చాలు. మీకు ఏ సెట్ కావాలి అనేది ఇలా స్క్రీన్ షాట్ తీయండి. ఇది రెయిన్బో కలర్స్, వైట్ లాగానే ఉంటుంది, చాలా షైనింగ్ ఉంటుంది. ఇది గోల్డ్. మీరు ఇది కావాలి అంటే ఇది స్క్రీన్ షాట్ తీయండి, ఇది కావాలంటే ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. WhatsApp number ఇంతకుముందు చూపించాను కదా, ఇదేమో వైట్ అండ్ పర్ల్స్ వచ్చాయి, దీనిలోనేమో గోల్డ్ పర్ల్ వచ్చాయి. చూడండి, ఇది కూడా బాగున్నాయి. ఇవి రెండు, ఇవి కూడా 2 2 బ్యాంగిల్స్ వేసుకోవచ్చు. ఒక సెట్కి 2 బ్యాంగిల్స్ వచ్చాయి, 6 సెట్లు వచ్చాయి. ఈ బ్యాంగిల్స్ కూడా చాలా బాగుంటాయి. సింగిల్గా వేసుకునే వాళ్ళకైతే ఇవి చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇది గోల్డ్, ఇది వైట్. ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీయండి. ఇది గోల్డ్. నాకు స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేసేటప్పుడు గోల్డ్ అని కూడా రాయండి. ఇది పర్ల్ అండ్ గోల్డ్. ఇది పర్ల్ వైట్ స్టోన్తో వచ్చింది. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీయండి. ఈ బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి. ఈరోజు మీకు దేనికైనా సెట్ అయ్యే బ్యాంగిల్సే చూపిస్తున్నాను. ఇంతకుముందు వైట్వి పిల్లలవి చూపించాను, ఇవి కూడా అన్నిటికీ సెట్ అవుతాయి. ఈ బ్యాంగిల్స్ కూడా ఇవి ఎక్కువగా ఈ మోడల్సే సేల్ అవుతాయి, ఎందుకంటే మ్యాచింగ్స్ వీటికి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి దేని మీద వేసుకున్నా కాబట్టి. ఇవైతే చాలా బాగా సేల్ అనేది ఉంటుంది. ఈ మోడల్ చూడండి, మనకి మెరూన్ గోల్డ్, గ్రీన్ గోల్డ్ కాంబినేషన్లో ఉంది. వీటివి వేటికైనా సెట్ అవుతాయి పిల్లల బ్యాంగిల్స్. ఇదిగో ఇలా ఉంటాయి చూడండి, చాలా బాగున్నాయి. ఇవి వాళ్ళకి గోట్లలాగా సింగిల్గా ఒక్కొక్క గాజు వేసుకుంటారు కాబట్టి పిల్లలు ఇలా తీసుకోవచ్చు. 2 బ్యాంగిల్స్ అయినా మనం సేల్ చేయొచ్చు. లేదు వీటి మధ్యలో వేరే మెటల్ బ్యాంగిల్స్ వేసుకొనైనా తీసుకుంటారు కాబట్టి ఇలా 4 బ్యాంగిల్స్ అయినా సెట్ చేసి మనం ఇవ్వచ్చు కస్టమర్స్కి. దీనిలో మనకి మొత్తం 8, 12, 2 డజన్స్ వస్తాయి ఈ సెట్లో. మనకి సైజులు కూడా 3 సైజులు ఇందులోనే వస్తాయి. 110, 112, 114, 3 సైజులు దీనిలోనే ఉన్నాయి. ఇదిగోండి, ఇవి మొత్తం 8 బ్యాంగిల్స్ ఏమో 110, 8 బ్యాంగిల్స్ 112, 8 బ్యాంగిల్స్ 114, అట్లా 3 సైజులు ఇందులోనే ఉంటాయి. ఈ 114, 112, ఇవి 110. ఇవి కూడా చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. ఇలాంటివి తీసుకుంటే ఏంటంటే మనం కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి అన్ని కలర్స్ పెట్టారు కదా, ఎక్కువ ఇలా multi shade, white and gold ఈ కాంబినేషన్లో పెడితే మనకి బిల్లు తక్కువ అవుతుంది. తక్కువ ఇప్పుడు ఇది ఒక్కటి తీసుకున్నారంటే వాళ్ళు కలర్స్లో కావాలంటే ఇలా ఇవ్వచ్చు. లేదు ఇలాంటి బ్యాంగిల్స్ తీసుకొని ఇలాంటివి అయితే అన్నిటికీ సెట్ అవుతాయి. మెటల్ బ్యాంగిల్స్ మధ్యలో సెట్ చేసుకోవచ్చు. మనం కలిపి చూపిస్తే కస్టమర్స్కి అర్థమవుతుంది. ఇలాంటి సెట్లు తీసుకుంటే మనకి బిల్లు తక్కువ అవుతుంది, మన మోడల్స్ కూడా వాళ్ళకి ఈజీగా సెట్ చేయొచ్చు. ఇవి చూడండి మల్టీ కలర్లో పెద్ద సైజు, ఇంతకుముందు చూపించినవి పిల్లల సైజు, పెద్ద సైజులో ఇది ఒక మోడలు. దీనిలో ఇప్పుడు మనకి 24, 26, 28 సైజులు ఉన్నాయి.
ఇదిగోండి బ్యాంగిల్స్. ఇవి మెటల్ బ్యాంగిల్స్లో మల్టీ కలర్లో మనకి ఇలా వచ్చాయి. స్టోన్ వచ్చింది, రెడ్ గ్రీన్ కాంబినేషన్ కాబట్టి ఎవరైనా తీసుకుంటారు, దేనికైనా మ్యాచింగ్ ఉంటుంది కాబట్టి ఈ బ్యాంగిల్స్ ఎక్కువగా సేల్ అవుతాయి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. దీంట్లో మనకి 24, 26, 28 సైజులు అవైలబుల్గా ఉన్నాయి. 24లో 2 డజన్స్ వస్తాయి. ఈ సెట్ మొత్తం మనకి 2 డజన్స్ ఉంటాయి. ఇది 24 సైజు, ఇదేమో 26 సైజు, ఇది 28 సైజు. ఇలా మనకి 3 సైజులు అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏదైనా కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ తీయండి. ఈ బ్యాంగిల్స్ ఇదిగోండి, షైనింగ్ కూడా చాలా ఉన్నాయి. మీకు ఇలా కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ తీయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి నా WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి. వీటిలో ఏ బ్యాంగిల్స్ కావాలి అన్నా కానీ తీసుకోండి. ఇంతకుముందు వీడియోస్లో మీకు ఏదైనా బ్యాంగిల్స్ నచ్చితే అవి కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. వీటి మధ్యలో మెటల్ బ్యాంగిల్స్ అయితే చాలా బాగుంటాయి. నేను ఇంతకు ముందు వీడియోస్లో కూడా బ్యాంగిల్స్ సెట్ చేసి చూపించాను. ఎందుకంటే కొత్తగా బ్యాంగిల్స్ బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఇలా అయితే ఈజీగా ఉంటుంది. ఏ బ్యాంగిల్స్ ఎలా సెట్ చేయాలి అనేది కూడా క్లియర్గా అర్థమవుతుందని నేను వీడియోస్లో చూపించాను. మీకు నచ్చితే ఒకసారి వెనక వీడియోస్ కూడా చూడండి, బ్యాంగిల్ సెట్టింగ్ ఎలా ఉన్నది తెలుస్తుంది. ఈ బ్యాంగిల్స్ అయితే ఆర్డర్ పెట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఎక్కువగా గోల్డ్, వైట్, మల్టీ కాంబినేషన్లో బ్యాంగిల్స్ ఎక్కువగా సేల్ అవుతాయి. మాకైనా కానీ ఎక్కువగా సేల్ అనేది ఉంటుంది. ఇదిగోండి, ఇలా 4 బ్యాంగిల్స్ మధ్యలో మనం మెటల్ బ్యాంగిల్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక హ్యాండ్కి ఇలా 2 బ్యాంగిల్స్ వేసుకొని వాటి మధ్యలో మెటల్ బ్యాంగిల్ కానీ మట్టి గాజులు కానీ వేసుకున్నా చాలా బాగుంటాయి. మనం ఇలా కస్టమర్స్కి చెప్పడం వల్ల వాళ్ళకు కూడా అర్థమయ్యి తీసుకుంటారు. మనం ఊరికే ఇలా బ్యాంగిల్స్ చూపించి తీసుకోండి అంటే వాళ్ళకి ఏం అర్థం కాదు. మనం ఇలా సెట్ చేసుకుంటే బ్యాంగిల్స్ అనేవి బాగుంటాయి అని కస్టమర్స్కి చెప్పడం వల్ల చెప్పడము ప్లస్ మనం చేసి చూపించాలి. దాంతో వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది, చూసి నచ్చి కూడా తీసుకుంటారు. ఇలా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి చిన్న చిన్న టిప్స్ చెప్తూ ఉంటాను. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. 9959174515కి మీకు ఏదైనా బ్యాంగిల్స్ కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోండి. Please like, share and subscribe to my channel.